మా బంగారం ఏం చేస్తుంది? మమ్మీ దీని నీళ్ళు పడేయద్దా?
అరే పడేసా, పని అయిపోని.
ఏమేమో కలుపుతుంది ఫ్రెండ్స్.
ఏమేమో కాదు mummy, green chilli, red chilli,
అంటే ఇవన్నీ ఎందుకు కలపాలరా?
soya sauce. అరే ఫ్రైడ్ రైస్ నూడిల్స్ చేసుకుంటే అవసరం. అయ్యో నూడిల్స్లో ప్యాకెట్ అయినా తెచ్చుకోవాలి మమ్మీ.
ఎందుకు?
నూడిల్స్ చేసుకుంటున్నాం ఇంట్లో చేసుకోవచ్చు తెలుసా మమ్మీ నూడిల్స్.
దీని నుంచి
నేను మా ఇంట్లో చేస్తున్నప్పుడు పెళ్ళిగానప్పుడు బయట నుండి తెప్పియకపోతుండే, 5 గుడ్లు వేస్తుండే ఎగ్ నూడిల్స్, మంచిగా వేస్తుండే. వైట్ కలర్ ప్యాకెట్ వస్తుంది చూడే అది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు గోధుమలు ఉన్నాయి కదా, ఇవి నానబెట్టి దీంట్లో నుంచి మొలకలు వచ్చి దీన్ని గోధుమ గడ్డిలాగా చేసి దీన్ని వీక్లీలో వన్ టైం అయినా గడ్డి ఆ జ్యూస్ తాగడం వల్ల మనకు రక్తం అనేది ఎక్కువ ఇంక్లూడ్ అవుతుంది, పెరుగుతుంది, హెల్త్ బి చాలా బాగుంటుంది.
కొంతమందికి బ్లడ్ తక్కువ ఉంటుంది కదా, వాళ్ళు ఏం లేదు 1 వీక్లో ఒక 3 డేస్ కాదు ఒక 2 డేస్ ఒక్క గ్లాస్ తాగితే 1 మంత్ లేదా 3 మంత్స్లో రిజల్ట్స్ మీరే చూస్తారు. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే నేను వాడిన ఇది కాబట్టి చాలా రోజులు అయిందని మళ్ళీ
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. అంటే ఇప్పుడు ఏదో బ్లడ్ లేదని కాదండి, ఇంకో విషయం ఏంటంటే ఎందుకు బయట ఫుడ్ తినడం వల్ల కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది అంటే మాకని కాదు, బయట చాలామంది కొంతమంది ఫుడ్ పాయిజన్ అవుతుంటుంది, కొంతమందికి బయట తిండి వాడక వామిటింగ్ చేసుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, అవునన్నా మరి దాంట్లో బి ఉంటాయి కదా, దేంట్లో హెయిర్ ఏమన్నా మారిందన్న నా అంటే నా ఫేస్లో ఈరోజు షేవింగ్ మొత్తం సైడ్ హెయిర్ కటింగ్ ఇదంతా చేపించేసిన.
మారింది.
మా వరలక్ష్మి తిట్టింది జర, ఎందుకు గలీజ్గా ఉంటావు, మంచిగా ఉంటే ఏమవుతుంది అని. సో అలా దాని తర్వాత మనకి షాపులలో దొరుకుతాయి గడ్డి, అదేంది పౌడర్ గడ్డి అవి దొరుకుతాయి. కానీ దాంట్లో 25% ఉంటుంది. పర్ డే వాటర్లో కలుపుకొని తాగాలి, కొద్దిగా హనీ అయినా లేకపోతే కొద్దిగా బెల్లం అన్నా వేసుకొని తాగాలి. దీంతో 100% రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నా. ఇది ఎలా చేసినాము, ఇది ఏంది అనేది రోజు వీడియో అంటే ఇంచుమించుగా 7 days 8 days పడుతుంది ఇది గడ్డి ఇట్లా గ్రోత్ రానికి. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి నుంచి అయితే, రేపైతే కాదు, ఈరోజు నైట్ లోపల గడ్డి వచ్చేసిందంటే రేపటి నుంచి 1 డే స్టార్ట్ అయినట్టు.
గడ్డి కాదు అది, మీకు ఇలా ఇది కావాలనుకుంటే ఒకరోజు మార్నింగ్ కొన్ని గోధుమలు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. మార్నింగ్ నుంచి నైట్ వరకు నానబెట్టుకున్నాక నైట్ ఏం చేయాలి, ఆ వాటర్ అంతా వంపేసి ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్లో ఇవి గోధుమలు పెట్టేసి మూడ వేసి ఒక 2 డేస్ పక్కకు పెట్టాలి. 2 లేదా 3 డేస్ తర్వాత మొలకలు వస్తాయి. ఆ మొలకలను ఏం చేయాలంటే ఒక ట్రే, ప్లాస్టిక్ ట్రే ఉంటుంది కదా మనకి, ప్లాస్టిక్ ట్రే తీసుకొని ఒక క్లాత్ వేసి ఈ గోధుమలు దాంట్లో వేయాలి. అట్లా లేకపోతే మట్టి, ఎర్ర మట్టి అట్లా దొరుకుతుంది కదా,
మన దగ్గర నల్ల మట్టి ఉంది, టెన్షన్ లేదు.
అదైనా మట్టిలో చేయొచ్చు, లేకపోతే కాటన్ క్లాత్ మీద చేయొచ్చు. ఇవి దాంట్లో వేసి రోజు కొన్ని పైన ఇట్లా వాటర్ చిలకరిస్తే 3 లేదా 4 డేస్లో మంచి గడ్డి వస్తుంది. మనము బయట కొనుక్కోవచ్చు, డిమార్ట్లలో ప్యాకెట్లు అమ్ముతారు, కానీ ఇది మనం మంచిగా మన ఇంట్లోనే చేసుకుంటాం కదా, ఫ్రెష్గా ఉంటుంది. అది వాళ్ళు
న్యాచురల్ కెమికల్ ఉండదు, వితౌట్ కెమికల్.
ఎప్పుడు చేస్తారో ఎట్లా చేస్తారో తెలియదు. మనం ఇంట్లో ఇట్లా చేసుకొని
మొత్తం కంప్లీట్గా చేసే వరకు వీడియో తీద్దాంలే, ఓకేనా?
మీకు రోజు కొంచెం
కొద్ది కొద్దిగా వీడియో అయితే వస్తుంది, మీకు బి అర్థమవుతుంది. ఏందబ్బా హెయిర్లో చాలా మార్పు వచ్చింది.
ఎవరికి
మా భార్య హెయిర్ చూడండి ఎట్లా, ఇటు ఒకటి ఇటు ఒకటి
అరే స్టైల్ అది ఎప్పుడు పిచ్చిదానిలాగా ఉండాలా ఏంది చెప్పు.
స్టైల్ అంట భయ్య. ఉండాలి ఉండాలి, మంచిగా ఉండాలి, ఉండాలి ఉండాలి ఉండాలి.
నా జడ ఎట్లా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందా మీకు నా హెయిర్ స్టైల్? కొత్త హెయిర్ స్టైల్ ఇది.
పిచ్చామలా ఉన్నావు అని అనలేను, ఎందుకంటే నన్ను పక్కనే ఉన్నా కదా, కట్ట తీసుకుని అయినా కొడతావు. సో అందుకోసము. Okay friends,
అంటే వాళ్ళు నువ్వు అనలేవు అని వాళ్ళని అన్నమాట బాగా.
okay friends, bye. Please ఒక్క లైక్ చేయండి, మీరు మర్చిపోతున్నారు, ఒక్క లైక్ చేయండి. చూసే వాళ్ళందరికీ అడుగుతున్నా ఒక్క లైక్, ఆ లైక్ వల్ల మా బూస్టింగ్ పెరుగుతుంది. అదొక్కటే మీ నుంచి రిక్వెస్ట్. 23,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యి చాలా ఆనందంగా ఉంది. అసలు నాకు ఇంత గ్రోత్ అవుతుందని అనుకోలేదు, కానీ అంతా మీ సపోర్టే. ఓకేనా friends? Thanks for everyone. Bye bye bye. బంగారం దోశ చేసింది.
దోశ అమ్మ దోశ అమ్మ వేడి వేడి దోశ, దోశలు దోశలే. అంటే పెట్టుకోవాలి ఒకటి.
ఏంది మమ్మీ ఏం చేస్తున్నావు?
చాయ్ పెట్టిన, బాసలు తోమాలి.
ఏడో ఆల్రెడీ తోమినావు కదా,
ఆడ చూడు.
ఇవే కదా ఉన్నది. నేను తోముతలే, ఎందుకు బాధపడతావు? పని లేనప్పుడు నేను తోముతా, పని ఉన్నప్పుడు నువ్వు తోము.
నిజంగానా?
నిజంగానే is a real, is a true.
నాకు ఎట్లా అబ్బా బాసలు తోమాలనిపిస్తుంది.
వేయాలి ఎట్లా అనుకో.
నేను ఉన్నా కదరా బాబు, పని లేనప్పుడల్లా నేనే తోముతా ఇంక ఇప్పటి నుంచి.
తోమేసి నిజంగా.
మన ఇద్దరి మధ్యలో గొడవలు పంచాయతీలు రాకూడదు అంటే మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ మీదకి రావాలి.
సరే ఓకే.
హలో.
ఇవాళ పోలేగా పనికి?
అవును, పోలేదు.
ఇప్పుడు నువ్వు బాసనలు తోమాలే.
తోముతా.
ఆ? ఇంకేం చేయాలి? ఆ నైట్కి నువ్వు దోశలు వేసుకో, నాకు అన్నం అవుతుంది.
ఇంకా రేపే పోను రా.
రేపు కూడా పోవు. రేపు కూడా నువ్వే పని చెయ్యి. మళ్ళీ నేను రోజు చేస్తాగా మమ్మీ.
సరే, నేనేమన్నా నేను చెయ్యను అని నీకు అన్నానా? చేస్తారా బాబు, భార్య చెప్తే వినాలి అని ఎప్పుడో ఉంది.
భార్య చెప్తాను.
భార్య చెప్తాను కాదు, భార్య చెప్పినప్పుడు భర్త వినాలి, భర్త
తర్వాత అవుతుంది కొత్త అనిపిస్తుంది.
పని ఓకే చేస్తా మమ్మీ.
అన్న అన్ని పనులు చేస్తున్నా కదా,
ఏమైంది ఈ మధ్య మీ డాడీతో మాట్లాడతలేవు, ఫోన్ ఓకే చేస్తే మాట్లాడతలేవు?
ఎందుకు మాట్లాడలే?
ఏమన్నా అంటే ఏమంటున్నావు? ఫోన్ ఎత్తకు, ఫోన్ ఎత్తకు, ఫోన్ ఎత్తకు అంట.
ఏ అబద్ధాలు మాట్లాడితే చూడు మరి, మంచిగుంటే మంచిగా.
మంచిగా ఉంటే మంచిగానా? సరే మీ ఇంటికి పో 2 రోజులు.
నువ్వు పంపించే మొహమేనా ఇది?
నీ ముఖం
చెప్పు, పంపిస్తాను.
పంపిస్తా,
బ్యాగ్ చదువుకోవాలా నిజంగా?
వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు. డికాషన్ నేను పెడతా, ఫ్రీ బస్ ఎక్కిస్తా, వెళ్ళిపో.
అట్లా ఎట్లా అవుతుంది?
మరి ఇంకా నేను పసుపు నూనె పెట్టి, అదేంది కాళ్ళకి పసుపు పెట్టి అట్లా పంపించమంటావా?
నువ్వు వచ్చి వదిలిపెట్టాలి.
ఇల్లు ఎక్కడుంది?
మళ్ళీ వదిలి ఇప్పుడు నేను ఒక్కదాన్ని పోయినా అనుకో,
ఇల్లు ఎక్కడుంది చెప్పు నాకు. నువ్వు నేను కొట్టినానా?
నేను ఇట్లా అంటే ఇట్లా ఇట్లా భార్య పడతారంటే ఏమంటారు?
వద్దు వద్దులే.
కొట్టినా తిట్టినా భార్య భర్తల అన్యోన్యత ఉండాలి కదా లైఫ్లో.
ఇంకా ఆహా అవునా, నాకు తెలియదులే అమ్మా.
నువ్వు నన్ను కొట్టుతావు, నేను
సరే ఉంది కదా, అన్యూత ఉంది కదా.
అన్యోన్య అన్యో అదెవరు అదెవరు అన్నోత అన్నావు కదా, ఎవరామె?
అనూత. అదెవరైంది? నాకు నోరు తిరగదు, అనూత అన్నాను.
అవో ఎవరామె?
అన్యూతత కదా.
అన్యోన్యత.
అదే అన్యూనత.
ఫస్ట్ నువ్వు రోజు లవంగా తినాలబ్బా, నోరు కదా,
ఎందుకు? నాకు చిన్నప్పటి నుంచి ఉంది లలలలా అని.
అందుకే రోజు తినాలి. ఇప్పుడు తింటే ముసలాయన వరకు నోరు నాకు సాఫ్ అవుతుంది.
కాదు, ముసలైన తర్వాత ఏం చేయాలి నేను?
అంటే ముసలితనంలో పండ్లు ఊసిపోతాయి కదా, అప్పుడు లొలొల వస్తాయి కదా, అప్పుడు నీకు మంచిగా వస్తుంది మాట.
అవును, అంటే నీ పనులు రెండు ముంగడ ఊడిసిపోతాయి, నా పనులు కింద ఊడిసిపోతాయి.
ఏ నాకు ఈ పండ్ల గురించి మాట్లాడకు.
సరే సరే, నీ పనులు చాలా బాగుంటాయి, చందమామలాగా ఉంటాయి. అవు మమ్మీ, నీ చిన్నప్పటి ఫోటోలు నాకు చూపియావా?
చెప్పు. లేవు కూడా లేవు
వీడియో చూపియావా? నువ్వు చిన్నప్పుడు ఎట్లున్నావో చూపియావా?
లేవు. నేను చిన్నప్పుడు ఎట్లున్నానా ఇప్పుడే చూపిస్తా, చూపిస్తా నేను చిన్న
ఎంత నా చిన్నప్పటి జ్ఞాపకాలు, నా చిన్నప్పటి ఫోటోలు చూపించిన. చూపిస్తా అంటే గా 1 2 కాదురా బాబు, విన్నావా?
ఇప్పుడే చూపిస్తా. ఎంత మంచిగా ఉండే తెలుసా, నేను సూపర్ ఉండే, పిచ్చి అయినలాగా ఉండే.
నేను పిచ్చానలా ఉన్నాను. నువ్వు ఎట్లున్నావు చూపి అమ్మ.
అని ఎన్ని సినిమాలు చూసిండు తెలుసా? అబ్బా అబ్బా అబ్బా.
అవును, సినిమాలు చూడాలి. ఇంటికాడ ఉండి ఏం చేయాలి?
పొద్దున 9 ఏమేమి సినిమాలు చూసినావు చెప్పు?
నేనా మస్తు సినిమాలు చూసిన. ఓ వరలక్ష్మి చిన్నప్పుడు, అరే మంచి చూపి మమ్మీ. మా వరలక్ష్మి చిన్నప్పుడు చూడండి ఇట్లా ఉంది. వరలక్ష్మి వాళ్ళ మమ్మీ డాడీ సోనా చూడు.
Stand attention. చూడు ఏమైంది, ఎంత మంచిగా ఉన్నా నేను.
ఎట్లున్నావు? కోతి పిల్లలాగా ఉన్నావు.
ఇప్పుడు
ఇగో వరలక్ష్మి చిన్నప్పుడు ఫోటోలు ఫ్రెండ్స్. వాళ్ళ తమ్ముడు వరలక్ష్మి ఫస్ట్ కేకా?
ఏమో 7 years 6 years తెలియదు.
చూడండి వరలక్ష్మి.
నువ్వు ఎట్లుండే?
నువ్వు ఎట్లుండే?
నువ్వైతే ఇంకా ఎట్లా దిగినావు తెలుసా?
మంచిగా ఉండే.
నువ్వు ఎట్లా దిగినావు తెలుసా?
ఏంది?
పాదయాత్ర పోయినప్పుడు అది అప్పటోళ్ళు ఆ టోపీ పెట్టుకుంటారు చూడు మమ్మీ, నక్సలైట్లు ఏమో అంటారు చూడు, నక్సలైట్లు కాదు ఎన్నో అడవిలల్లో ఆ రౌండ్ టోపీ,
అవును, నక్సలైట్లు ఏమనిపిస్తుంది? ఆ నల్లమల ఫారెస్ట్ కానీ చెప్పు, సరిగ్గా చెప్పు.
ఆ టోపీ ఇట్లా పెట్టుకొని లూజ్ లూజ్ పాయింట్ లూజ్ లూజ్ ఇట్లా అంట ఇట్లా అంట.
అయ్యో,
నీకంటే నేనే బాగున్నా. మా ఇద్దరు చిన్నప్పటి ఫోటోలలో ఆయన బాగున్నా, నేను బాగున్నా.
ఇవి అసలు మేము ఎట్లున్నాము రా, ఇక్కడ రావచ్చు. మేము ఇద్దరం ఎట్లున్నాం చెప్పండి, మీరే కామెంట్ చేయండి.
నేనే బాగున్నాను.
ఏదో డ్రామాలు వదిలే జోడించి కొట్టేస్తాను.
నువ్వే బాగున్నావా? ఇద్దరం బాగున్నాం. ఏంటంటే నువ్వు జర ఇప్పుడు నల్లగా అయినావు, జర నేను స్మార్ట్ అయినా జర.
నేను అబ్బా
నా అందానికి ఎవరు అడ్డం రావద్దు.
అబ్బా నీ అందం అయితే అద్దంలో చూసుకోపోమా చూడలే.
మరి మరి అద్దం అట్లుంటుంది. ఇప్పుడు ఆ భార్యను పొగుడుతుంది చూడు, అబ్బా ఏమందమమ్మా నీది, ఆహా అయ్యో, దీన్నే అంటారు ఓవర్ యాక్షన్. ఆ డికాషన్ చేస్తావా లేకపోతే మొత్తం నాశనం చేస్తావా?
నువ్వు పొగిడినా పొగడకపోయినా
అది ఫ్రెండ్స్, ఊకే కడుపు మీద కొడుతున్నావు ఊకే.
పెంచినావు కదా,
పెంచి తగ్గిందా బొర్ర? చూసుకోండి జర.
అది తగ్గది.
తగ్గుతుంది, మెల్లమెల్ల తగ్గుతుంది, ఒకటే వారంలో తగ్గదు అది ఫ్రెండ్స్.
అయితే బాసలు
వర్షం అయితే పడుతుంది.
తోముతారా? వర్షం పడుతుంది, లైట్గా పడుతుంది. అది ఒక్క లైక్ చేయండి భయ్యా, మీ లైక్ వల్ల మా బూస్టింగ్ పెరుగుతుంది. ఎందుకో లైక్ బీ చేస్తలేరు. చాలా విషయాలు ఉన్నాయి ఇప్పటి నుంచి కొన్ని కొన్ని ఇట్లా అంటే అన్నీ ఒక వీడియోలో చెప్పలేము కదా, సో అందుకు. ఈ మధ్య మీకు చెప్పడం మర్చిపోయినా, మా ఏడుకొండల స్వామి తిరుపతికి వెళ్ళిన అప్పటి నుంచి లైట్ వెలుగుతుండే. కానీ ఇప్పుడు ఒక దాదాపు 1 మంత్ కాదు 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 ఓ 10 డేస్ అవుతుందా మామి? 10 డేస్ అవుతుంది, ఆయన వెలుగు వస్తలేదు, ఖాళీ ఇట్లా ఇలానే ఉంది. చేపియాలేమో, సెల్స్ వల్ల ప్రాబ్లము, లేకపోతే సెల్స్ ప్రాబ్లం అయితే ఇవన్నీ ఎందుకు వస్తాయి, ఇది ఎందుకు కరెంట్ ఉంటుంది? సో ఇంకేదో సంథింగ్. ఇంకో విషయం ఏంటంటే మేము 11 డేస్ వరకు పూజలు ఏం చేయనీకే లేదు. ఎందుకంటే మా రిలేషన్ అంటే మా దూరం రిలేషన్లో ఒకరు చనిపోయారంట. అది 3 రోజులు 4 రోజుల తర్వాత మాకు తెలిసింది. సో దాని గురించి ఈరోజు పూజ చేయలేదు, లేకపోతే నేను 3 నామాలతో మీకు కనిపిస్తుండే. అది friends, bye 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 bye.